హాయ్ అండి అందరికీ, welcome back to my channel Sudhapavan cooking and vlogs. నేను మీ సుధా. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. మన ఛానల్లో లాంగ్ వీడియో పోస్ట్ చేసి చాలా రోజులు అవుతుంది, చాలా అంటే చాలా రోజులు అవుతుంది. అందుకే ఒక స్పెషల్ వీడియో అయితే మీ ముందుకు వచ్చేసాను. ఇక నేనైతే ఈరోజు మా ఇంటికి వచ్చానండి. మా ఇల్లు అంటే మా అమ్మ వాళ్ళ ఇల్లు. అదేంటోనండి, అక్కడున్నప్పుడు ఇది మా ఇల్లు అని చెప్తాను, ఇక్కడున్నప్పుడు అది మా ఇల్లు అని చెప్తాను, ఎక్కడుంటే అది వేరే ఇల్లు మా ఇల్లు అన్నట్టు చెప్తూ ఉంటానన్నమాట. అంతే కదా, ఆడపిల్లలకి రెండు ఇల్లు తనవే. నాకు తెలిసి అయితే ఇరవై ఏళ్ళు ఇక్కడ పెరుగుతుంది కాబట్టి ఇది తన ఇల్లే, ఒక ఎనభై ఏళ్ళు అక్కడ ఉండాలి కాబట్టి అది తన ఇల్లే అనమాట. ఏంటమ్మో ఎనభై ఏళ్ళు బతికేస్తావా అని అంటారేమో, ఏదో ఎగ్జాంపుల్గా చెప్పానులేండి. ఎనభై ఏళ్ళు బతకడం అంటే ఈ రోజుల్లో మనం తినే ఫుడ్ని బట్టి ఎవరికో బీభత్సంగా రాసి పెట్టుంటే తప్ప ఎనభై ఏళ్ళు బతకడం చాలా కష్టం. ఇక అయితే వీడియోలోకి వెళ్ళిపోతే, ఈరోజు మా అన్నయ్య కొడుకు మొదటి పుట్టినరోజు. మా ఇంట్లో చాలా రోజుల తర్వాత ఒక మంచి family function అయితే జరుగుతుంది ఇప్పుడు. అవును, మీ అన్నయ్య పుట్టినరోజు అంటున్నావు, family function అంటున్నావు, నువ్వు ఒక్కదానివే వచ్చావు ఏంటి అని అడుగుతారా? నేను ఒక్కదాన్నే వచ్చానండి. వాళ్ళు పిల్లలు మా వారు సాయంత్రం అయితే వస్తారు. ఎందుకంటే పిల్లలకి స్కూల్కి సెలవు పెట్టడం ఎందుకని చెప్పేసి సాయంత్రం స్కూల్ అయిపోగానే వాళ్ళని తీసుకొని రమ్మని చెప్పాను. నేనైతే మార్నింగ్ వచ్చాను. అదే అండి, మనకి ఫ్రీ బస్ ఆప్షన్ ఉంది కదా, అందులో అయితే వచ్చేసాను అనమాట. ఇక మళ్ళీ నెక్స్ట్ డే కూడా వాళ్ళు ఇటు నుంచే స్కూల్కి వెళ్ళిపోతారు, నేను నెక్స్ట్ డే ఈవినింగ్ కల్లా వెళ్ళిపోవచ్చు అనమాట. ఇలా అయితే ప్లాన్ చేసుకొని వచ్చేసాము, స్కూలు మిస్ అవ్వదు అని చెప్పేసి. అది కాక పూజీ టెన్త్ క్లాస్ కాబట్టి ఎందుకు అనవసరంగా సెలవు అని చెప్పేసి ఇలాగైతే ప్లాన్ చేసాము. ఇక అయితే నేను ఫైనల్గా లంచ్ టైంకి అయితే ఇక్కడికి వచ్చేసాను. ఇక అన్నం తినేసి నేను ఊరు నుంచి కొన్ని పూలు అయితే తీసుకొచ్చాను. ఆ పూలు కట్టుకొని బయటికి వెళ్ళి ఇక మొత్తం చూస్తూ ఉన్నా అనమాట. వంటలు స్టార్ట్ చేశారు ఇక్కడే, వంటలు మా ఇంటి పక్కనే స్టార్ట్ చేశారనమాట. మొత్తం వండిస్తున్నాము. ఒక రెండు వందల యాభై మూడు వందల మందికి వంట అయితే చేపించాము. నా చిన్నప్పటి నుంచి ఎప్పుడు కూడా మా ఇళ్ళల్లో ఏ function అయినా, మా ఇళ్ళల్లో అంటే అదే మా నాన్న వాళ్ళ ఫ్యామిలీ తరపున ఏ function అయినా ఎక్కువగా వంటే చేపిస్తారు. క్యాటరింగ్స్ చాలా తక్కువ, ఏదో చిన్న చిన్నది అది కుదరినప్పుడే ఇస్తారు, కానీ ఎక్కువగా వంటే చేపిస్తూ ఉంటారు. ఇక మాకు కూడా అలా సరదాగా వంటలు చేపిస్తే చాలా బాగుండేది. చిన్నప్పుడు కూడా సరదాగా ఉండేదన్నమాట. ఇక్కడ ఏం చేస్తున్నారంటే ఈ కార్పెట్ మధ్యలో గ్యాప్ ఉంది, ఆ గ్యాప్లో ఎవరైనా తగిలి పడిపోకుండా ఇలా ప్లాస్టర్ అంటిస్తున్నారనమాట. వీళ్ళ ప్లాన్ అయితే చాలా బాగుంది. ఇక అది అలాగా రెండు కలిపి కంటిన్యూ అయిపోయినట్లు ఉందన్నమాట. ఇక నెక్స్ట్ అయితే వంటల విషయానికి వచ్చేస్తే ఏమేం చేపించామంటే చికెన్ కర్రీ, బిర్యానీ, గోంగూర, నాన్ వెజ్ తినని వాళ్ళకి టమాటా క్యాప్సికమ్ ఆలుగడ్డ కర్రీ అనమాట బిర్యానీలోకి, అలాగే గోంగూర, రైతా, పెరుగు, టమాటా మునక్కాయ, పప్పు చారు, గారెలు, స్వీట్ అయితే బ్రెడ్ హల్వా, ఇలా అన్నీ చేపించాము. ఆల్మోస్ట్ అన్నీ చెప్పాననే అనుకుంటున్నాను, ఇక ఏదైనా మిస్ అయ్యి ఉండొచ్చు కూడా. ఇక వంటల విషయానికి వస్తే మా చిన్నప్పటి నుంచి కూడా ఎప్పుడు మా పెద్ద పెదనాన్నే వంటల దగ్గర ఉంటూ ఉంటారు. తనే చూస్తారు అన్నీ ఎలా వండుతున్నారు ఏందని, ఉప్పు కారాలు అన్నీ టేస్ట్ చేసి ఏమైనా సరిపోతే వాటిని అడ్జస్ట్ చేయడం అన్నీ చేపిస్తూ ఉంటారు. ఎప్పుడు తను వంటకే కూర్చోబెడతారనమాట ఇలా వండించినప్పుడు. ఇక అలాగే ఇప్పుడు కూడా తనే కూర్చొని అన్నీ చూసుకున్నారు. వంటలు అయితే చాలా బాగా కుదిరినాయి, టేస్ట్ అయితే అదిరిపోయినాయి. ఇక ఇక్కడైతే మా తమ్ముడు రెడీ అయిపోయాడు కూడా, అప్పుడే రెడీ అయిపోయి వచ్చేసాడు. ఈ పిల్లలు కూడా స్కూల్ నుంచి వచ్చేసారు. వాళ్ళని వాళ్ళ డాడీ అయితే బండి మీద తీసుకొని వచ్చేసారనమాట. చాలా లేట్ అయిపోయింది, సిక్స్ థర్టీ అలా అయిపోయింది. ఇక రాగానే ఫ్రెష్ అయిపోయి రెడీ అయిపోయారు. ఇక ఇక్కడ రెడీ అయిపోయి పిల్లలు అందరం బయటకు వచ్చేసాము. అప్పుడే కొంతమంది విఐపీలు అయితే వచ్చారు. మా అన్నయ్య తన కొడుకు పుట్టినరోజుకి కొంతమంది విఐపీలను అయితే ఇన్వైట్ చేశారనమాట. వాళ్ళందరూ వచ్చారు. తనైతే నా మేనకోడలు శాన్విక, మా పెద్ద పెదనాన్న వాళ్ళ మనవరాలు, పెద్దన్నయ్య వాళ్ళ అమ్మాయి అనమాట శాన్విక. ఇక అందరు చుట్టాలు కూడా వస్తూ ఉన్నారు. ఇది చిన్న మేనకోడలు, మా వదిన తీసుకొని వెళ్తుంది కదా. ఇక ఇక్కడ అందరం కూర్చొని సరదాగా ముచ్చట్లు ఆడుకుంటున్నాం. రెడీ అయ్యాము, అందరూ వచ్చేసారు. భోజనాల టైం కూడా అవుతుంది. ఇక అందరూ ఇక్కడైతే కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నారు. వంటలు కూడా ఆల్మోస్ట్ అన్నీ అయిపోయినాయి. గారెలు లాస్ట్లో వేస్తున్నారు, ఎందుకంటే ముందుగానే వేసి పెడితే అవి చల్లారిపోతాయని. bhojanam టైంకి అయితే గారెలు వేశారు. ఇంకా అందరం కూర్చున్నాము. ఇక అలా వచ్చిన విఐపీలతో కొంచెం కేక్ అది కట్ చేయించడం ఆ ప్రాసెస్ అంతా జరిగింది. తర్వాత మేమందరం కూడా అక్షింతలు వేయటానికి పైకి వెళ్ళి అక్షింతలు అయితే వేసాము. ఇక అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే subscribe చేసుకోండి. వీడియోస్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ప్లీజ్ ఒక like ఇవ్వండి. మీరు ఇచ్చే like చాలా మోటివేషన్గా ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఒక like ఇవ్వండి. ఇక బర్త్డే బాయ్ అయితే తనే అనమాట, దేవాన్ష్, నాకు అల్లుడు. ఇక బర్త్డే అయితే స్టార్ట్ అయిపోయింది. విఐపీలు అందరూ వచ్చి వెళ్ళిన తర్వాత కేక్ కటింగ్ అయితే స్టార్ట్ చేశాము. తనైతే నాకు తమ్ముడు, అందరికన్నా చిన్న తమ్ముడు అనమాట. వీడు ఇంకో తమ్ముడు. లాస్ట్లో ఇద్దరు తమ్ముళ్ళు అనమాట నాకు. నేను ఇంత పెద్దగా ఉన్నాను, నాకు ఇంత చిన్న తమ్ముళ్ళు కూడా ఉన్నారు. అంత ఏమంటారు, అంత రిలేటివ్స్ ఉన్నారు మాకు ఎక్కువగా. మా నాన్న తరపున, మా అమ్మ తరపున కూడా ఉన్నారు, మా నాన్న తరపున ఇలా ఉన్నారు. అంటే ఆల్మోస్ట్ వాళ్ళు మేము కొంచెం ఒకే ఏజ్లో ఉన్నట్టు అలా అనమాట. ఇక ఇట్లా ఫైనల్గా ఫోటోగ్రఫీసు ఇవన్నీ తీసుకున్నాము. విఐపీస్ తోటి సెల్ఫీలు ఇవన్నీ దిగామన్నమాట. function అయితే చాలా బాగా జరిగింది. చాలా అంటే చాలా సంతోషంగా జరిగింది. పిలిచిన అందరూ వచ్చారు. అల్లుడిని అయితే అందరూ ఆశీర్వదించారు. మేము కూడా మొత్తం అందరం స్టేజ్ మీదకి ఎక్కి అక్షింతలు వేసి ఫోటోలు అయితే దిగాము. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. లాస్ట్లో పిల్లలందరూ అయితే మంచిగా డ్యాన్స్ పర్ఫార్మెన్స్ ఇచ్చారు. మన ఛానల్లో షార్ట్ వీడియోలు అయితే వస్తూ ఉంటాయి, చూస్తూ ఉండండి. ఎందుకంటే లాంగ్ వీడియోస్లో మళ్ళీ సాంగ్స్ పెట్టకూడదు కదా, కాపీరైట్ వస్తుంది, అందుకని షార్ట్స్లో వస్తుంది. ప్రతి ఒక్కళ్ళు వీడియోస్ అయితే వాచ్ చేయండి, ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఇక ఇలా అందరం ఫ్యామిలీ అందరం కలిసి మంచిగా సెలబ్రేట్ చేసుకొని డ్యాన్సులు బాగా ఎంజాయ్ చేసాం. ఇక భోజనాల టైం అయిపోయింది, భోజనాలకైతే స్టార్ట్ అయిపోయారు. ఊర్లో కూడా కొంతమందిని పిలిచాం కదా, అందరూ భోజనాలకు వచ్చారు. ఇక ఇంటి ముందు అలాగా వేసి పెట్టారు. ఎక్కువగా ఇప్పట్లో బఫే సిస్టమ్ పెడుతూ ఉంటారు, కానీ ఊర్లలో ఇప్పటికి కూడా ఇలాగే ఇస్తరాకులు వేసి పెడుతూ ఉంటారనమాట. ఇక అలాగా అందరూ భోజనాలు చేశారు. మేము కూడా లాస్ట్లో భోజనాలు అయితే చేసాము. వంటలు చాలా బాగా కుదిరినాయి. ముగ్గురే జెంట్స్ వచ్చారు. నీట్గా టైంకి మనకైతే అన్నీ అందించారనమాట. చాలా బాగా చేశారు. ఇంకా ఇక్కడైతే లాస్ట్లో మళ్ళీ కొంచెం వేరే వాళ్ళు వస్తే వాళ్ళతోటి ఫొటోస్ అయితే దిగుతున్నాము. ఇక అందరికీ మా అల్లుడిని happy birthday అని చెప్పి విష్ చేయండి, బ్లెస్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే subscribe చేసుకోండి. వీడియోస్ ఎలా ఉన్నాయో like చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ మన ఛానల్లో పోస్ట్ చేస్తూ ఉంటాను. ప్రతి ఒక్కళ్ళు వీడియోస్ చూసి like చేయండి. Okay friends, bye bye, thank you.